T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అనంతపురం జిల్లాలో పూర్తి స్థాయిలో ఇక్కడ అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా మైనార్టీలు ఎక్కువ శాతం ఉన్న పరిస్థితి ఉంది. అలాగే మనం చూస్తే వైసీపీ, tdp అంటూ కూడా చాలామంది లీడర్లు కూడా ఇక్కడ ఉన్న పరిస్థితి ఉంది. అలాగే ఇక్కడ ఉన్న tdp లో కావచ్చు, వైసీపీలో కావచ్చు, ఇక్కడ ఉన్న నాయకులు పూర్తి స్థాయిలో ఇక్కడ మైనార్టీలకు ప్రాధాన్యత కల్పించడం లేదు. వారికి ప్రాధాన్యత కల్పించాలి. కల్పించిన పక్షంలో కూడా మేము రాబోయే రోజుల్లో కూడా మేము ధర్నాలు కావచ్చు, ఎటువంటి కావచ్చు, మాకు న్యాయం జరిగేంత వరకు పోరాడతామంటూ కూడా ఈ సందర్భంగా చెప్తున్నారు. అలాగే మన దగ్గర ఈ ముస్లిం మైనార్టీకి సంబంధించి కూడా ఇక్కడ ముఖ్య నాయకులు ఉన్నారు. వారి మాటల్లో మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు మైనార్టీలకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు అనేది మీరు ఇక్కడ ప్రసంగిస్తున్న విషయం, అంటే మీకు ఎటువంటి న్యాయం జరగలేదు, మీకు జరిగిన నష్టం ఏంటి?
మనకి న్యాయం ప్రకారంగా అంటే మేము ఎంతోమంది రాజకీయ నాయకులకి అందరికీ వెనకాల వాళ్ళకి అందరికీ సపోర్ట్ ఇచ్చాము. వాళ్ళ ప్రకారంగా మేము ఏం వాళ్ళకి ఏం చేయాలంటే కూడా చేశాము. కానీ ఇప్పుడు మేము కోరుకునేది ఏదంటే అనంతపురంలో, అనంతపురం జిల్లాలోనే ఒక ఎంపీ సీటు ఉన్నది, రెండు ఎమ్మెల్యే సీటు ఉన్నారు. ఆ ఎమ్మెల్యే ఎంపీ సీట్లో కానీ మనకి ఏ ఇదే అని పార్టీ యాది కాదు, tdp అన్నా కానీ వైసీపీ అన్నా కానీ ఏదన్నా కానీ ఒక ముస్లిం మైనార్టీ సోదరులకి ఇవ్వాలని మా డిమాండ్ ఉన్నది. మేము వాళ్ళు ఇచ్చినాక మేము గెలుచుకునే బాధ్యత మాది ఉంది. అందువల్ల మేము ఏమన్నా కానీ మనకి సీట్లు అడుగుతున్నాము. ఎమ్మెల్యే సీటు అనంతపురంలో కావాలి. ఎందుకంటే డెబ్బై శాతం అంటే డెబ్బై వేల మంది అనంతపురంలో ముస్లిం సోదరులు తీ ఓట్లే ఉన్నాయి కాబట్టి మనకి ఒక ఎమ్మెల్యే సీటు, ఒక ఎంపీ సీటు కావాలని మేము డిమాండ్ చేసే చేసుకుంటాం.
ఇప్పుడు అలాగే చూస్తే కూడా గతంలో ఉన్న chandrababu నాయుడు కావచ్చు, ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ముస్లింలకి ప్రాధాన్యత ఇస్తాము, వారికి కూడా మేము ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వైసీపీ గవర్నమెంట్ కూడా మన అంజద్ బాషా గారు ఇప్పుడు ఉన్నారు కదా, డిప్యూటీ సీఎంగా ఇచ్చామని చెప్తున్నారు కదా, మళ్ళీ ప్రాధాన్యత కల్పించలేదని మీరు ఎట్లా అంటున్నారు?
మనకి అది కడప జిల్లా అయిపోయింది. అది కడప జిల్లా కాబట్టి అక్కడ ముస్లిం సోదరులు అందరూ కలిసిమెలిసి బాగా సొంతంగా ఉన్నారు కాబట్టి మేము కడప వరకు మేము చెప్పము. ఎందుకంటే మన అనంతపురంలో మేము ఉండే డెబ్బై వేలు ఓట్లతో పాటు కాబట్టి ఇక్కడ మేము కొట్లాడే బాధ్యత మేము జరుగుతుంది.
అంటే ఇప్పుడు మన అనంతపురం జిల్లాలో కూడా మేము మైనార్టీకి సంబంధించి ఇప్పుడు జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు కదా వైసీపీలో, మరి ఆ మాటకి ఏమంటారు?
అట్లా చిన్న చిన్న పోస్టులు ఇస్తే ఎట్లయితుందండి? ఎమ్మెల్యే పోస్టు కావాలని మేము కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే చూపిండి ఎవరన్నా ఉంటే మన అనంతపురం జిల్లాలో ఎవరన్నా ఉన్నారు ఎమ్మెల్యే?
ఓకే, ఇప్పుడు ఎమ్మెల్యే పోస్టు ఇవ్వలేదు, ఎంపీ పోస్టు కావాలని మీరు అంటున్నారు. ఇప్పుడు మీకు ఎటువంటి అన్యాయం జరిగిందని పూర్తి స్థాయిలో మీరు ఇప్పుడు ఆరోపణ చేస్తున్నారు?
అన్యాయము అంటే మనకి మైనార్టీస్ వాళ్ళకి అందరికీ ఏదో చిన్న చిన్న పోస్టులు ఇచ్చుకుంటా వాళ్ళు ఏదో ఆర్డర్కు లెవెల్ చేసుకుంటే అది కాదండి. మనకి మనకి మైనార్టీస్ ఏదైనా మనం ఇచ్చే చిన్న చిన్న వస్తువులు ఇచ్చినారు అంతేగాని మన చిన్న చిన్న వద్దు. మన ఎమ్మెల్యే అయ్యిండి మేము ఎమ్మెల్యేకి ఇస్తే ఏ పార్టీ అన్నా కానీ ఆ పార్టీకి మేము జిందాబాద్ అంటామండి. మనకి వాళ్ళు ఎచ్చి గెలిచే వాళ్ళు వాళ్ళు బలం బట్టి వాళ్ళు గెలుచుకుంటున్నారు కాబట్టి మన ముస్లిం సోదరుల వాళ్ళది కూడా బలం చూడండి.
మేము వీళ్ళు మంచోళ్ళు కాదు, వీళ్ళు చెడ్డోళ్ళని మేమేం చెప్ చెప్పలే. మనకి కావాల్సిండేది అనంతపురంలో ఎమ్మెల్యే మనకు ముస్లిం సోదరుడు కావాలి, మనకు అవసరము అని మేము కోరుకుంటున్నామండి.
ఓకే, అలాగే ఇప్పుడు టీడీపీలో చూస్తే టీడీపీలో మైనార్టీలు చాలామంది ఉన్నారు లీడర్స్గా, సీనియర్లుగా. ఎగ్జాంపుల్ చూసుకుంటే కూడా మాజీ ఎంపీ మన సైఫుల్లా గారు ఉన్నారు. వారి అబ్బాయి ఇప్పుడు జకీవుల్లా గారు పూర్తి స్థాయిలో ప్రజల ఆదరణ కూడా పొందుతున్నారు. ఆయన కూడా ముందుకెళ్తున్నారు, ఎన్నో సేవలు చేసిన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే కూడా జకీవుల్లా గారి పేరు పూర్తి స్థాయిలో వినిపిస్తూ ఉంది మీ మైనార్టీలకు సంబంధించి, ఏమంటారు?
అది మీరు చెప్పింది వాస్తవమేనే. మనకి మైనార్టీ క్యాండిడేట్కి జకీవుల్లా గారు అంటే వాళ్ళ నాయన హయాంలో బాగా చేశారు. అప్పుడు ఇంటికి మన chandrababu నాయుడు వచ్చి ఇంటికి వచ్చి అతనికి రా లోక్సభ ఎంపీ సీట్ ఇచ్చారు. ఆర్డర్కు బాగుంది. కానీ అలాగే ఇంటికి వచ్చి ఏ పార్టీ అయినా కానీ మనకి ఎమ్మెల్యే సీట్ మీరు తీసుకోండి, మీరు గెలిచి మా దగ్గర రాండి అని చెప్తున్నారండి. అది గతం కదా, అయిపోయింది అది. ఇప్పుడు ఏంటి, చాలామంది ఉన్నారు, లోపల ఉన్నారు. మేము కొట్లాడుతుంటే ఎవరి కోసం? నా కోసం కాదు, మీ వీళ్ళ కోసం కాదు. ఒక పెద్ద నాయకులు అనంతపురంలో దాపెట్టుకుని లోపల ఉన్నారు, వాళ్ళ కోసం మేము పోరాడుతున్నాము. మీరు బయటికి రాండి, ఎమ్మెల్యే సీట్ అడగండి, అడిగి మీరు నిలబడండి, గెలిపించే బాధ్యత మాది కాబట్టి మేము అనుకుంటామనండి.
అంటే ఇప్పుడు మీరు పూర్తి స్థాయిలో ఇక్కడ పార్టీలకు అతీతంగా మీరు ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతూ మీ నినాదాలు తెలియజేస్తున్నారు.
పెట్టాము,
అలాగే మీరు చెప్పిన మీ సంఘాల తరపు నుంచి మీరు చేస్తున్నారు.
అది మా సంఘాలు కాబట్టి
అలాగే రాబోయే రోజులు ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరకు వచ్చాయి, ఏ పార్టీ కూడా మైనార్టీలకు ప్రాధాన్యత ఇస్తే ఓకే, ఇవ్వకుంటే పరిస్థితి ఏంటి?
అప్పుడు మేము డిమాండ్ అడుగుతామండి.
ఏ డిమాండు?
మన ఏమేమి డిమాండ్ ఉన్నాయో ఆ డిమాండ్ డిమాండ్ ప్రకారంగా మేము మైనార్టీ ఇవ్వలేకపోతే మాకు ముస్లిం సోదరులకు న్యాయం చేయాలి, మీరు ఏదైనా అని డిమాండ్ కావాలా కాబట్టి మేము అడుగుతామండి. ఇప్పుడు ఇవ్వలేకపోతే ఈ ఇండిపెండెంట్ ఇండిపెండెంట్గా నిలబడతాం, దాంట్లో ఏముంది? డిమాండ్ ఇవ్వలేకపోతే ఇండిపెండెంట్ నిలబడిద్దాము, అప్పుడన్నా మా పవర్ అనేది చూసుకుందాము, అంతే కదండి.
ఓకే, అంటే ఏ పార్టీలు సీటు ఇవ్వకపోతే ఇండిపెండెంట్ నిలబెట్టైనా కూడా మీ మైనార్టీ సత్తా నిరూపించుకుంటామని మీరు అంటున్నారు.
నిరూపించుకుంటాం.
ఓకే, అలాగే ఇక్కడ మరికొందరు పెద్దలు ఉన్నారు, వారి మాటలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు మీ మైనారిటీకి సంబంధించి మేము పోరాడుతాం, మా సత్తా చూపించుకుంటాం, రాబోయే రోజుల్లో పార్టీలు మైనార్టీలకి సీటు కల్పించకపోతే మీరు ఇండిపెండెంట్ నిలబడతామని కూడా అంటున్నారు. మీరు ముఖ్యంగా మీ ఉద్దేశం ఏంటి?
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. నేను ముస్లిం ఐక్యవేదిక అనంతపురం జిల్లా అధికార ప్రతినిధిగా మాట్లాడుతున్నాను. మా ముస్లిం ఐక్యవేదిక ఏం కోరుకుంటుందంటే పదహైదు ఎమ్మెల్యేలు నాలుగు ఎంపీ సీట్లు అడుగుతుంది మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాల్లో. కానీ ఎస్పెషల్లీ నా అనంతపురం జిల్లాలో ఎందుకు అడుగుతున్నానంటే ప్రతిసారి రెడ్డి కమ్యూనిటీ, కమ్మ కమ్యూనిటీ వస్తూనే ఉన్నారు. వాళ్ళతో మేము కూడా కలుస్తున్నాము, జెండాలు మోస్తున్నాము, ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళు గెలిపిస్తున్నాము.
ఇంతవరకు బాగానే ఉంది. కానీ నా ముస్లిం జాతి వెనుకబడింది. భారత స్వాతంత్ర సంగ్రామంలో అరవై ఐదు పర్సెంట్ మంది కొట్లాడారు. ఇండియన్ గేట్ మీద మా పేర్లు ఉన్నాయి. మా రక్తంతో చరిత్ర రాసాము ఇండియాకు. వెయ్యి సంవత్సరాల పరిపాలన చరిత్ర మాది ముస్లిం జాతిది. అలాంటి జాతి విద్యాపరంగా, వైద్యపరంగా, రాజకీయ పరంగా, ఉపాధి పరంగా మొత్తం టోటల్లీ ఏమైందంటే మన అణగదొక్కినారు. ఎందుకు మేము రాజకీయ పరంగా మేము ఎందుకు ముందుకు రావడం లేదు అంటే ముస్లిం అంటే మీకు అంత చులకన. ముస్లిమ్స్ అరవై వేల ఓటు బ్యాంక్ ఉంది ఇక్కడ మనకు అనంతపురం జిల్లాలో. అటువంటిది ఏ మీ చూడండి, నాకు any party Y S R C P, Telugu Desam, Janasena, Congress ఏ పార్టీ ఇవ్వండి నాకు పర్వాలేదు. కానీ ఒక ముస్లిం జాతికి ఒక వ్యక్తికి ఇస్తే కనుక ఆ వ్యక్తిని మేమందరం కలిసి గెలిపించుకుంటాం. All communities, S C, S T, B C, minority, బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు మాతో సహకరించండి. నా ముస్లిం జాతికి ఒక సీట్ ఇవ్వండి నేను కోరుకుంటున్నాను.
అలాగే చూస్తే tdp ని తీసుకుంటే గడిచిన రోజుల్లో మీరు అన్నట్లుగా మైనార్టీలని పక్కన పెడుతున్నారు.
ఎస్ yes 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 yes
example Zakiullah గురించే తీసుకుందాం. Saifullah వాళ్ళ ఫాదర్ గారికి ఎంతో చరిత్ర ఉంది, గతంలో ఎంతో అభివృద్ధి చేశారు అనంతపురంలో.
yes okay.
ఆ చొప్ప సంస్థలే, ఆ బోర్డులు, ఆ ఆర్చులు ఇవే ఉన్నాయి ఉన్నాయి.
ఆ బ్రిడ్జిలు, సమాధుల మీద గోడలు కనబడతాయి మీకు. ఎస్
కానీ నేను ఏమంటున్నానంటే లాస్ట్ కొద్ది రోజుల క్రితము ఒక ప్రెస్ మీట్లో జకీవుల్లా గారే చెప్పారు, tdp లో నేనున్నాను, tdp లో నేను పనిచేస్తున్నా, అభివృద్ధి చేస్తాను, మా నాన్నగారు చేశారు, నేను చేస్తున్నాను.
ఎస్
కానీ tdp లో ఉన్న జిల్లాకు సంబంధించిన లీడర్షిప్ ఎవరైతే వహిస్తున్నారో వాళ్ళే నన్ను దగ్గర ఇవ్వడం లేదు, మైనార్టీలు దూరం పెడుతున్నారు అని ఆయన మాట్లాడారు.
ఎస్
ఏమంటారు?
నేనేమంటానంటే chandrababu గారు ఆ రోజు ఆ ఇంట్లో ఒక విషాద సంఘటన జరిగింది. మా ముస్లిం జాతి ఓట్లు వేయకనోసం ఏం ప్రాబ్లమ్స్ వల్లనే జరిగింది. కానీ అప్పటి నుంచి chandrababu గారు ఆ ఇంటికి ఏమన్నా పోస్ట్ ఇచ్చారా అని నేను అడుగుతున్నాను. ఇప్పుడు నా ముస్లిం జాతి ముందుకు వస్తుంది కాబట్టి ఆ ఇంటిలోనే ఒకరు జకీవుల్లా గారు నిలబడుతున్నారు కదా, బాగా చేస్తున్నామంటున్నారు, ప్రతి చోట ఆయన పేరు వినపడుతుంది. మరి అటువంటి వ్యక్తికి మీరు ఎందుకు సీట్ ఇవ్వరు? ఇంతవరకు వైఎస్ఆర్ గారు ఎక్కడో మూడు పేర్లు ప్రకటించారు, అది కూడా మార్పులు చేర్పులు అంటున్నారు. ఓకే, కానీ నా ముస్లిం జాతికి అనంతపురంలో chandrababu గారు ఇంతవరకు షెడ్యూల్ విడుదల చేయలేదు జాబితా. కానీ ఒకవేళ విడుదల చేస్తే ఖచ్చితంగా నేను అడుగుతున్నాను, నా జకీవుల్లా గారికి ఖచ్చితంగా ఇవ్వాలి అని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రభాకర్ చౌదరి అన్నగారు కూడా ఇంతకుముందు ఎమ్మెల్యేగా చేశారు, చాలా బాగా చేశారు. ఓకే, గుడ్, మేము కూడా ఆయన సహకరించాము, మేము కూడా ఆయనతో తిరిగాము, జెండాలు మోసాం, వెరీ గుడ్. కానీ ఇప్పుడు నా ముస్లిం జాతికి కూడా ఒక సీట్ ఇవ్వండి అని చెప్పి నేను కోరుకున్నాను. వాళ్ళ నాన్నగారు ఎంపీ, రాజకీయ పరంగా విద్యాపరంగా ప్రతి చోట జకీవుల్లా గారు రెడీగా ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తిని ఇవ్వడం మంచిదే కదా, ఇవ్వండి మాకు.
అంటే ఇప్పుడు ఏమంటున్నా అంటే జకీవుల్లా గారు ఏమన్నారంటే జిల్లా నాయకులు ఎవరు నాకు సహకరించడం లేదు, ఇప్పుడు సపోజ్ జకీవుల్లా tdp నే, ఇప్పుడు tdp లో ఉన్న ప్రస్తుతం tdp లో ఉన్న జిల్లా నాయకులు అధ్యక్షులుగా వహిస్తున్న వాళ్ళు ఇప్పుడు నియోజకవర్గాలుగా ఇన్ఛార్జీలుగా ఉన్నారు కదా, వాళ్ళందరూ tdp నే కదా.
Yes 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 yes
మరి జకీవుల్లాని ఎందుకు దూరం పెడుతున్నారు?
yes
ఇప్పుడు జకీవుల్లా కూడా మైనార్టీకి సంబంధించి మీరంతా ఏమంటున్నారు, జకీవుల్లా వెనక మేమంతా ఉన్నాం, మైనార్టీలకంతా ప్రాధాన్యత కల్పించాలి మీరు అంటున్నారు.
yes అవును
మళ్ళీ జకీవుల్లాని దూరం పెడితే అధిష్టానం ఎట్లా జకీవుల్లాని గుర్తిస్తుంది?
ఎస్
ఇప్పుడు జిల్లా అధికారులు, ఇప్పుడు జిల్లా అధ్యక్షులు ఇన్ఛార్జీలుగా ఉన్నారు, వీళ్ళు జకీవుల్లా పేరు తీసుకురావాలి కదా, అనంతపురం అర్బన్కి సీట్ ఇవ్వండి అని.
అవును తీసుకురావాలి. Yes
వాళ్ళే పేరు జకీవుల్లా పేరు చెప్పేది ఎక్కడన్నా పోనీ, tdp చేస్తున్న కార్యక్రమాలకి ఇన్విటేషన్ ఇవ్వడం లేదు.
yes yes yes
Zakiulla tdp లో ఉన్నాడు కదా, మరి ఇన్విటేషన్ ఇవ్వనప్పుడు జకీవుల్లా పేరు ఎట్లా ప్రస్తావిస్తారని మీరు అనుకుంటున్నారు? మీరు ఇంత ఇదిగా ఎంత ఎందుకు పోరాడుతున్నారు?
ఎస్ ఇప్పుడు ఇంతకుముందు మంచి ప్రశ్న వేశారు మీరు. ఇంతకుముందు ఇక్కడ రెడ్డి కమ్యూనిటీ, కమ్మ కమ్యూనిటీ బాగానే వస్తున్నారు, చాలా సంతోషం అండి. మేము కానీ మేము కలిసాము, అరవై వేలు బ్యాంక్ మీకు సహకరించాము ఇన్ని రోజుల వరకు. కానీ ఈసారి నా ముస్లిం జాతికి ఓటు బ్యాంకు అరవై వేలు ఉండడం వల్ల ఈసారి నా జాతికి ఇవ్వండి, అణగదొక్కుతున్నారు కాబట్టి. ఇంతకు ప్రశ్న వేసినప్పుడు ముస్లిం ఆత్మీయ సదస్సులో కూడా ఏదో జరిగింది, సమ్ అన్నగారు రాలేకపోయారు, ఇంటికి పోయారని చెప్పి జరిగింది. తర్వాత వీళ్ళందరూ వెళ్ళారు, అన్నగారిని పరామర్శించారు, తర్వాత ఓకే. కానీ కొంతమంది ముస్లిమ్స్ ఏదో ఒక పది పదహైదు మంది వచ్చి కండువాలు కప్పుకున్నంత మాత్రాన వాళ్ళు మాకు ఆపోజిట్ ఏం కాదు, వాళ్ళ వల్ల ఏమీ కాదు. అరవై వేలు ఓటు బ్యాంక్ ఉంది, మాకు ఖచ్చితంగా సీట్ ఇవ్వండి, మేమందరం కలిసికట్టుగా ఆయన గెలిపించుకుంటాం. కాబట్టి ఇప్పుడు ఎవరికన్నా కానీ ఎమ్మెల్యే ఎంపీ కావాలని ప్రతి ఒక్కరికి ఉంటుందండి, ఉంటుంది. కానీ ఆ రాజకీయ పరంగా అణగదొక్కాలని చూస్తున్నారు. మీరు అడిగిన ప్రశ్నకు మమ్మల్ని అణగదొక్కుతున్నారు, చాలాసార్లు అణగదొక్కుతూనే ఉన్నారు. కానీ ఎప్పుడైతే మా జాతి ముందుకు రావాలని చూస్తూ ఉంటే రానివ్వడం లేదు. కాబట్టి కొంతమంది ఒక పది పది ముస్లింల వల్ల మాకు పోయేది ఏమీ లేదు. కానీ అరవై వేల మంది ఓటు బ్యాంక్ ముస్లింలో మనం ఏ మాట చెప్తే ఆ మాట ఖచ్చితంగా నిలబడతారు, మేము గెలిపించుకుంటాం.
అలాగే చూస్తే గతంలో chandrababu నాయుడు ఇదే మన సైఫుల్లా గారి ఇంటికి వచ్చి వారి ఇంట్లో కూర్చొని భోజనాలు చేసి అంతా కూర్చొని కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది, నీ కొడుకులకి ఏదో ఒకటి న్యాయం చేస్తాను అని.
ఎస్
రీసెంట్గా కూడా పాదయాత్ర, మన యువగళం పాదయాత్ర కూడా నారా లోకేష్ వచ్చినప్పుడు కూడా జకీవుల్లాకు హామీ ఇవ్వడం జరిగింది, నీకు న్యాయం చేస్తానన్నా, మీరు నమ్మకంతో పార్టీకి పనిచేయండి అని.
ఎస్
రీసెంట్గా యువగళం నవశకం యాత్ర ముగింపు యాత్రకు పోయి సభకు పోయినప్పుడు కూడా రెండు గంటల సేపు జకీవుల్లా నారా లోకేష్తో కూర్చొని సంభాషణ జరిపారు. అప్పుడు కూడా హామీ ఇవ్వడం జరిగింది.
ఎస్
ఇస్తారని గ్యారంటీ ఉందా మీకు?
ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే మాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే ఒకసారి ఆ ఇంట్లో విషాద సంఘటన జరిగింది కాబట్టి ఆ ఇంటికి ఖచ్చితంగా న్యాయం చేయలేదు. కాబట్టి chandrababu నాయుడు గారు ఈసారి ఖచ్చితంగా ఆ ఇంటికి ఇవ్వాలి అని కోరుకుంటున్నాను.
సైఫుల్లా గారి కుటుంబంలో ఆల్రెడీగా వాళ్ళ కుమారుణ్ణి ప్రాణాలు పోగొట్టుకున్నారు.
ఎస్ ఎస్ ఎస్
పార్టీలో ఆయన గెలిచి అప్పుడు పరిణామాల వల్ల ఓడిపోవడం వల్ల ఆయన చనిపోవడం జరిగింది.
పరిణామాలు జరిగాయి. ఎస్
ఇప్పుడు ఈయన ఈయనను కూడా జకీవుల్లాను కూడా దూరం పెడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. జకీవుల్లా గారే చెప్పారు, నన్ను దూరం పెడుతున్నారు tdp లో ఉన్న జిల్లా నాయకులు, నాకు ఇక్కడ ఏ ప్రోగ్రాం కూడా పిలవడం లేదు, నేను పాల్గొనడం లేదు, ముస్లింని దూరం చేసుకోవాలనుకుంటున్నారా అనంతపురం వాసులు అని జకీవుల్లా గారే అన్నారు.
ఎస్ ఎస్
ఏమంటారు?
ఖచ్చితంగా అన్నారండి. నా ముస్లిం జాతికి సరిగ్గా అవగాహన లేదన్నమాట. ఓట్ల గురించి కానీ ఫర్దర్ ఏం జరిగితే ఒక మేము ఏ విధంగా ముందుకెళ్ళి తెలియదు. వాళ్ళకు ఓటుకు డబ్బులు ఇస్తే తీసుకోవడం, ఏదో వాళ్ళ జెండాలు మోయడం అంతవరకు తెలుసు. కానీ ఇప్పుడు చైతన్యం చేస్తున్నాము. ఓటు అంటే ఏమిటి, భారత రాజ్యాంగం ఓటు ఎందుకు ఇచ్చింది, మనం ఎందుకు ఎవరికి వేయాలి, నా ముస్లిం జాతి వెనుకబడిపోయింది, కూలీల నుంచి కూలీల నుంచి పనిచేస్తుంది, నా ముస్లిం జాతి బాగుపడడం లేదు. కాబట్టి అన్నగారు అనంతపురంలో పేరు వినపడుతుంది, జకీవుల్ అన్నగారి పేరు. కాబట్టి అన్నగారు ఖచ్చితంగా ఏమండి, రాజకీయ అనుభవం గల ఇండ్లు కాబట్టి ఆ ఇంటికి chandrababu గారు ఖచ్చితంగా ఇవ్వాలి అని కోరుకుంటున్నాను నేను.
మీ మీ ముస్లిం మైనార్టీలోనే అనంతపురం జిల్లాకు సంబంధించినవే మీ సంఘాలు ఎన్నో ఉన్నాయి.
ఎస్
మీ సంఘాలే దాదాపుగా ఒక ఇరవై పైన ఉంటాయి.
ఎస్
అందరూ యూనిటీగా వస్తేనే కదా మీరు అన్నట్లు ఇప్పుడు మీరు మాట్లాడే దాంట్లో మీలో ఒక పట్టుదల, ఒక తపన కనిపిస్తూ ఉంది, మైనార్టీలు అంటే ఏదో చూపించుకోవాలి అని.
ఎస్
ఇన్ని సంఘాలు ఉన్నప్పుడు ఒకరు కూడా కలిసి రానప్పుడు వైసీపీలో చీలికలు కొంతమంది పోయినారు, మీ tdpలో కొంతమంది ఉన్నారు.
ఎస్
మరి కలిసి వస్తారని మీరు ఏ రకంగా మీరు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు?
కాన్ఫిడెంట్ చెప్తారు. ఇప్పుడు ఇంతకుముందు అంత మోటివేషన్ చేసేవాళ్ళు చెప్పేవాళ్ళు లేకపోయినారండి. ఇప్పుడు విజయవాడ నుంచి ముస్లిం ఐక్యవేదిక ఒక టీం బయలుదేరింది. ప్రతి ముస్లిం ప్రతి జిల్లాలోనూ బస్సు యాత్ర ఈ నెల ఏడో తేదీ మదనపల్లి నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రతి జిల్లాలో మా బస్సు యాత్ర జరుగుతుంది. ప్రతి ముస్లిం వ్యక్తిని కలుస్తాం. ఇక్కడ ముస్లిం ఎందుకు వేరు అయినారు పెస్ట్ వేశారు కాబట్టి ఇక్కడ తబ్లీగు, సున్నీ, షియా, అహ్లే హదీస్, జమాతే ఇస్లామీ ఇలా కొన్ని వర్గాలు ఉన్నాయి. కానీ వర్గాలు ఎన్ని అయినా, అతను ఎన్ని వర్గాలు ఉన్నా కూడా ముస్లిం మాత్రం ఒకటే ఒకటే అల్లాని ప్రార్థిస్తాడు. కాబట్టి మేము వాళ్ళని కలుపుకోగలం అనే నమ్మకం మాకుంది. ఖచ్చితంగా మేము పిలిపిస్తే ఖచ్చితంగా ప్రతి ముస్లిం ఫిర్కాల నుంచి ఖచ్చితంగా వస్తారు. ఇది కాన్ఫిడెంట్గా చెప్పగలను నేను. మేము చేసుకుంటాము అందరినీ కలిపి. ఎస్.
ఇదండి విషయం. చెప్పండి, ఇప్పుడు మీ మైనార్టీకి సంబంధించి, మీ యువతకు సంబంధించి మీరు ఎవరినైతే ఎవరు వస్తే ఎవరిని గెలిపించుకుంటే మీ మైనార్టీల న్యాయం జరుగుతుందనే పోరాటం మీరు చేస్తున్నారు.
నా పేరు జాకీరు, నేను టిప్పు అభిమాన సంఘం అధ్యక్షుడిని. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కానీ tdp పార్టీ కానీ కేవలం మైనార్టీలకు వాడుకుంటున్నారు తప్ప ఎటువంటి ప్రాధాన్యం ఇవ్వట్లేము. రాజకీయంగా ఎదగాలని ప్రాధాన్యం ఇవ్వడం లేదు. ఈరోజు కేవలం రెండు కులాలే వెళ్తున్నాయి రాజ్యాధికారం. మనకు కానీ దీనిలో సీనియర్ నాయకులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారు. ఆ నాయకులకి ఖచ్చితంగా ఈసారి మన జిల్లాలో, స్పెషల్లీ అనంతపురం జిల్లాలో ఒక ఎంపీ, రెండు ఎమ్మెల్యే సీట్లు ఖచ్చితంగా కేటాయించాలి. ఈరోజు మైనార్టీలో అందరూ కలిసికట్టు ఉన్నాం, యూనిటీ లేదంటున్నారు, ఎవరో మూర్ఖులు అంటున్నారు. కానీ మనమంతా ఖచ్చితంగా యూనిటీగా ఉన్నాం. ఎన్ని జమాతులు వచ్చినా యాది వచ్చినా కానీ మైనార్టీ పిలుపు ఒకటే. మైనార్టీకి ఇస్తే ఖచ్చితంగా ఈ అనంతపురం నగరంలో కానీ ఖచ్చితంగా భారీ మెజార్టీ గెలిపించుకుంటాం.
మీ మైనార్టీలో ఎవరిని నిలబెట్టుకుంటే, ఎవరు వస్తే, ఎవరిని గెలిపించుకుంటే మీకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారు?
ఇప్పుడు సర్వే చేస్తున్నారు అధిష్టానాలు, రెండు రెండు ప్రధాన పార్టీలు సర్వే చేస్తున్నాయి. వాళ్ళ సర్వేలో వాళ్ళు చెప్తారు ఎవరు అనేసి. ఎవరికి ఇచ్చినా కానీ మనం ఖచ్చితంగా మన వాళ్ళకి మనము మద్దతుగా ఉండి గెలిపించుకుంటాం. మా యూత్ నుండి మా పెద్దలు ఉన్నారు, ఇంకా ఔలామాలు ఉన్నారు, వాళ్ళందరూ వస్తారు, అందరూ సపోర్ట్ చేస్తారు. మనతో ఖచ్చితంగా యూనిటీ ఉంది, యూనిటీ లేదనే మాట తప్పది.
మనమందరం ఒకటే. ఏమంటే అవకాశం లేదు అంతే. అవకాశం రాని వరకు ఎవరంతా వాళ్ళు పోతున్నారు తప్ప మా మైనార్టీకి అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఈ అనంతపురంలో భారీ మెజార్టీ గెలిపించుకుంటాం.
అలాగే చూస్తే మీ మైనార్టీలో పూర్తి స్థాయిలో మన సైఫుల్లా గారికి సంబంధించి వాళ్ళ కుటుంబం పేరు ఎక్కువ శాతం వినిపిస్తూ ఉంది మైనార్టీలో. అంటే వైసీపీలో చాలామంది వైసీపీ పార్టీలో మైనార్టీలు ఉన్నారు, టీడీపీలో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, అన్ని దానిలో ఉన్నారు. కానీ టీడీపీని తీసుకుంటే ఎక్కువ శాతం జకీవుల్లా పేరు వినిపిస్తూ ఉంది. ఆయనే ప్రజలు కూడా అంటే గతంలో వాళ్ళ నాన్నగారు తండ్రి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా మేము అవి చేసాం ఇవి చేసాం అని కూడా చెప్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం? ఆయన ఏమైనా మీరు సపోర్ట్ చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అండి, సీట్ ఇస్తే ఖచ్చితంగా చేస్తాం. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు కానీ ఎంపీ ఉండి పెద్ద ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినారు. ఈరోజు మన నవోదయ కాలనీ కావచ్చు, chandrababu కొట్టాలు కావచ్చు, ఏమి మన ఈద్గాలో ఇది కావచ్చు, ప్రతి బ్రిడ్జ్ సైఫుల్లా బ్రిడ్జ్ కావచ్చు, అన్ని రకాలుగా వాళ్ళు డెవలప్మెంట్ చేసినారు. ముఖ్యంగా ఎంపీ ఫండ్స్లో ఈ ఈ రకంగానే చేస్తారని చూపించినది మొట్టమొదటి వ్యక్తి పెద్ద ఆయన సైఫుల్లా గారు. అలాంటి కుమారుని తీసి అతను కానీ ఉన్నారు, సీనియర్ సీనియర్ పరంగా అతను కానీ చెప్తారు, సలహాలు ఇస్తారు, ఈ రకంగా పోవాలా, ఈ రకంగా చేసుకోవాలనేసి. మంచిదే ఇవ్వని అది అధిష్టానం ఇస్తే ఖచ్చితంగా మనందరం కలిసికట్టు పని చేస్తాము.
మీరు జకీవుల్లా గారికి సీట్ ఇవ్వాలి, tdp ప్రాధాన్యత కల్పించాలి అంటే మాజీ ఎమ్మెల్యే tdp ప్రభాకర్ చౌదరి గారు సపోర్ట్ చేయాలి సపోర్ట్ చేయాలి అధిష్టానానికి ఆయన ఆయనకి సీట్ ఇవ్వండి, ఆయన కూడా మైనార్టీకి అవకాశం ఇవ్వండి అని రెఫర్ చేయాలి. వాళ్ళు చేయండి డైరెక్ట్గా నారా చంద్ర నారా లోకేష్ కావచ్చు, chandrababu కావచ్చు, ఎలా ఇస్తారనుకుంటున్నారు?
చూడాలండి, సర్వే రిపోర్ట్ చేయాలి. ఇప్పుడు అన్నగారికి కానీ చౌదరి అన్నగారు కానీ అందరూ కలిసికట్టుగా చేసినాము, గెలిపించుకున్నాము. ఈసారి మనకు కానీ మైనార్టీకి అవకాశం ఇవ్వండి. అందరూ మైనార్టీకి అవకాశం ఇస్తే అందు మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాము. అనంతపురంలో ఈరోజు డెబ్బై వేల ఓట్లు ఉన్నాయి మా మైనార్టీవి. అధిష్టానం అంటే ఇంకా chandrababu సర్వే చేపిల్లా, సర్వే చేపించి ఎవరికి సర్వే ఉంటే వాళ్ళకి ఇస్తారు.
ఓకే, ఇదండి పరిస్థితి. పూర్తి స్థాయిలో అనంతపురం జిల్లాలో ముఖ్యంగా అనంతపురం అర్బన్కి సంబంధించి ఇక్కడ ముస్లిం మైనార్టీలు ఏమంటున్నారంటే పూర్తి స్థాయిలో ఈసారి tdp కావచ్చు, వైసీపీ కావచ్చు, ఎవరైనా కానీ సరే మైనార్టీలకి ప్రాధాన్యత కల్పించాల్సిందే, మైనార్టీలకు ఎమ్మెల్యే ఎంపీ టికెట్ సీటు ఇవ్వాల్సిందే. ఇవ్వని పక్షంలో రాబోయే రోజుల్లో మేము మా పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తాం. రాబోయే రోజుల్లో కూడా ఇండిపెండెంట్గా ఎవరు సీటు అవకాశం ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా కూడా పోటీ చేసి మా మైనార్టీల సత్తా చూపించుకుంటామంటూ కూడా ఈ సందర్భంగా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అనేది వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. కెమెరామ్యాన్ నరసింహతో Ramesh, T V six national news channel, Anantapur.